ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
Ravichandra Reddy గారు నమస్తే అండి.
నమస్తే ప్రసాద్ గారు.
సార్, తాజాగా వచ్చిన అప్డేట్ ఏంటి అంటే jubilee hills ఉప ఎన్నిక త్రిముఖ పోటీ. ఓ ప్రక్కన ఎవరైతే స్వర్గీయ మాగంటి గోపీనాథ్ గారి సతీమణి బీఆర్ఎస్ పార్టీకి, అట్లాగే కాంగ్రెస్ పార్టీ నుంచి యువకుడు ఉత్సాహవంతుడైన నవీన్ యాదవ్, ఆ తర్వాత మీ పార్టీకి సంబంధించి లంకాల దీపక్ రెడ్డి. సో అది ఈ త్రిముఖ పోటీలో మరి లంకాల దీపక్ రెడ్డి BJP ఏమైనా పోటీని ఇస్తుందా, ఎంతవరకు తట్టుకుంటుందంటారు?
న్యాయంగా చెప్పాలంటే ఏ పార్టీ రాజకీయం ఆ పార్టీ చేస్తున్నప్పటికీ ఎవరు ఆలోచన సరళి ఏంది అనేది మనం ప్రిడిక్షన్ కన్నా ఒక నిమిషం ముందు చెప్పాలి. ఎందుకంటే సహజంగా ఒక BJP నాయకుడిగా, ఒక BJP సభ్యుడిగా నేను ఖచ్చితంగా BJP గెలుస్తుందని ఘంటాపథంగా చెప్పాలి, చెప్తాను కూడా. ఎందుకంటే కారణాలు ఉన్నాయి. ముఖ్యంగా ఈరోజు బీఆర్ఎస్కి సంబంధించిన మాగంటి గోపీనాథ్ గారి అకాల మరణం నిజంగా దురదృష్టకరం.
అవును.
ఆయన సాత్వికంగా ఉండేవాడు, అక్కడ ప్రజల్లో ఉండేవాడు. కానీ ఒక నాయకుడు చనిపోతే ఖచ్చితంగా ఆయన భార్యకో ఆయన ఇంట్లో వాళ్ళకే ఇచ్చి ఆ సింపతిని ఎన్కాష్ చేసుకోవాల్సిన పరిస్థితి ఆయా పార్టీలకు రావడం దురదృష్టకరం. ముఖ్యంగా ఇదే ప్రాతిపదికన అక్కడ టికెట్ కేటాయించడం జరిగిందే కానీ ఆ ఇంట్లో ఆశయాల్ని అంటే ఆ ఇంట్లో ఆశయాల్ని కొనసాగించడానికి భార్యకి ఇచ్చారా, లేకపోతే ఆ పార్టీ ఆశయాల్ని ఆ ఇంట్లో సభ్యులైతే తప్ప తీసుకెళ్ళలేరని భావిస్తున్నారా? ఇక్కడే ఇది నా క్వశ్చన్.
ఓకే,
అంటే అది పార్టీకి సంబంధించిన సీటు, పార్టీకి సంబంధించిన సీట్ని పార్టీ వ్యవస్థీకృతంగా ఉండి పార్టీ యొక్క సిద్ధాంతాలను ప్రచారం చేసి పార్టీ జెండాని రెపరెపలాడిస్తామని వేరొక సీనియర్ నాయకుడికి ఇస్తే అది పార్టీ యొక్క గొప్పదనం అనుకోవచ్చు.
అవును.
అలా కాకుండా సింపతి వేవ్లో మొన్న ఆయన చనిపోయాడు కాబట్టి కుటుంబ సభ్యురాలకి ఇస్తే భార్యకైతే మరి ఎక్కువగా సింపతి ఉంటుంది కాబట్టి ఇచ్చేస్తే ఒక పని అయిపోద్ది అన్నట్టు బీఆర్ఎస్ ఈ నిర్ణయం తీసుకుందని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఇదే పద్ధతిలో గతంలో సోలిపోయేట రామలింగారెడ్డి గారు దుబ్బాక నుంచి చనిపోయినప్పుడు, అకాల మరణం ఆయన చెందినప్పుడు ఆయన సతీమణికే టికెట్ ఇవ్వడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీ ఆ రోజు అధికారంలో ఉంది, కానీ ఎవరు గెలిచారు?
అవును.
మంచి వక్త, మంచి లీడింగ్ లాయర్, వ్యక్తిగతంగా బ్రహ్మాండంగా పోరాట పటిమ కలిగిన వ్యక్తిగా రఘునందన్ గారికి పేరుంది.
రఘునందన్ గెలిచారు, అడ్వకేట్. అవును అవును.
ఒకవైపు హరీష్ రావు గారు మ్యాక్సిమం ప్రయత్నం చేశారు, అటు సిద్దిపేట నుంచి వచ్చి కేటీఆర్ గారు ప్రచారం చేశారు, ఈవెన్ కేసీఆర్ గారు కూడా ఇక్కడి నుంచి అంటే అక్కడికి స్థానికంగా వెళ్ళి ప్రచారం చేయకపోయినప్పటికీ గట్టిగా సకల శక్తులు ఒడ్డినప్పటికీ BJP గెలిచిన మాట వాస్తవం.
ఓకే,
అలాగే బై ఎలక్షన్లో అంటే ఆయనే రాజీనామా చేసినా తిరిగి బీజేపీలో చేరిన ఈటెల రాజేందర్ గారు హుజురాబాద్ నుంచి బంపర్గా గెలిచారు.
గెలిచారు,
సో ఖచ్చితంగా కూడా లంకల దీపక్ రెడ్డి గారిని BJP పార్టీ ఖచ్చితంగా గెలిపించుకుంటుంది. ఎందుకంటే ప్రజలకు చెప్పడానికి అనేక అంశాలు ఉన్నాయి ఇక్కడ.
ఏమున్నాయంటే కాంగ్రెస్ పార్టీకి భిన్నంగా ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ ఏం చెప్తుంది? యువకుడు, ఉత్సాహవంతుడు, లంకల దీపక్ రెడ్డి గారు కూడా చాలా ఏజ్డ్ ఏం కాదు, మిడిల్ ఏజ్, మంచి పట్టు ఉన్న నాయకుడే.
ఓకే.
దాంతోపాటు గతంలో పోటీ చేసి ఉన్నాడు అదే నియోజకవర్గం నుంచి, అన్ని బూతుల గురించి అవగాహన ఉంది, అందరితో కలుస్తాడని మంచి పేరు ఉంది, ఎటువంటి చెడ్డ పేరు లేని వ్యక్తి.
ఓకే.
సో దాంతోపాటు ఈ జిఎస్టీ సరళీకరణ తీసుకురావడం కానీ, భారతీయులందరూ ఒకటిగా ఉందాం, ఎక్కడ వివక్ష ఉండొద్దని కోరుకునే పార్టీగా భారతీయ జనతా పార్టీ ఒకవైపునుంటే, కులాల్ని మతాల్ని చీల్చి కలిపి ఓటు బ్యాంక్గా చేసుకుని గెలవాలనుకునే కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ చేస్తుంది.
ఓకే.
కాంగ్రెస్ పార్టీ ఏముంటుంది? మేము బీసీలకు రిజర్వేషన్ ఇచ్చాం, మొన్న నలభై రెండు పర్సెంట్ ఇచ్చాం, కోర్టు దాన్ని హోల్డ్లో పెట్టింది, కాబట్టి బీసీలకు ప్రాధాన్యత ఇచ్చే పార్టీ కాంగ్రెస్ పార్టీ, కాబట్టి మేము బీసీలకు సంబంధించిన యాదవ్ యువకుడికి టికెట్ ఇచ్చాం, కాబట్టి మమ్మల్ని గెలిపించేసేయండి, మేము అధికారంలో ఉన్నాం, అన్ని శక్తియుక్తులన్నీ వాడతాం. అది వాళ్ళ అపీల్.
ఓకే.
దానికి తోడు మరి మజ్లిస్తో కలిసి వాళ్ళని ఏమన్నా లోపాయికారిగా అవగాహన చేసుకుందా? ముస్లిమ్స్ అంతా ఒకే ఓట్ బ్యాంక్గా గంపగుత్తగా ఓటేస్తారని వాళ్ళు ఏమన్నా మజ్లిస్కి సంబంధించి అనుకుంటున్నారా? అందుకే మేమే గెలుస్తామని అతిశయంతో ఉన్నారనేది రాబోయే ఎలక్షన్ రిజల్ట్ రోజు మీకు తేలుతుంది. ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ విధానం ఏంటి? బటేంగేతో కటేంగే, హిందువులంతా సమిష్టిగా ఒకటిగా ఉండమని చెప్తుంది. దాంతోపాటు భారతీయులందరినీ కలిసి ఒకటిగా ఉండమంటుంది.
ఓకే.
భారతీయ జనతా పార్టీ భారతీయులందరిదనే నినాదం, వందే మాత్రమైనా భారత్ మాతాకి జై అనేదైనా భారతీయ జనతా పార్టీ యొక్క నినాదం.
అంటే బీజేపీకి ఓటేస్తేనే హిందువులందరూ ఒకటేనా?
నేను ఆ మాట అనలేదు. ముస్లిమ్స్ని కూడా ఓటేయమని అడుగుతున్నా, దళితులను కూడా, అదే ముఖ్యంగా క్రిస్టియన్స్ని కూడా ఓటేయమని అడుగుతున్నా, భారతీయులుగా ఉండే ప్రతి ఒక్కరూ భారతీయ జనతా పార్టీ సభ్యులే అని అడుగుతున్నా. మాకు వివక్షత లేదు, విభజించి పాలించని సిద్ధాంతాన్ని కాంగ్రెస్ అవలంబిస్తుంది, బహుపరాక్ అని మాత్రమే మేము చెప్పదలుచుకున్నాం.
సో ఇప్పుడు మీ
వాళ్ళు ఎక్కడ విడగొడుతున్నారో అక్కడ మేము కలిపే ప్రయత్నం చేస్తున్నాం.
మంచిదే.
మేము అన్ని మతాల్ని కలిపే ప్రయత్నం చేస్తున్నాం, అన్ని కులాల్ని కలిపే ప్రయత్నం చేస్తున్నాం. మాది కలిపి ఉండమని చెప్పే పార్టీ.
ఓకే.
అలా కాదు, మీరు హిందువులైనా మీరు బీసీలు, మీరు ఎస్సీలు, మీరు ఎస్టీలు, మీరు ఇటు వస్తే అట్నుంచి మైనారిటీలను తీసుకొచ్చి క్లబ్ చేసి కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని విడగొట్టు చెడగొట్టు తద్వారా అధికారం చేపట్టు అనే నినాదం కాంగ్రెస్ పార్టీది. కలిపి ఉంచుదాం, కలిసి ఉందాం, కలిసి ఎదుగుదాం, సబ్కే సాత్ సబ్కా వికాస్ అనే నినాదం భారతీయ జనతా పార్టీది. ఒకవేళ వీళ్ళు ఊహించినట్టు ముస్లిం సమాజం అంతా ఒకే పక్క ఓటు వేస్తుంది అని వీళ్ళు భావిస్తే, నేను స్ట్రైట్గా అడుగుతున్నా, హిందువులందరూ చైతన్యవంతం అవ్వాల్సిన అవసరం ఉంది. ఇక్కడ నేను వర్గీకరించకూడదు అనుకుంటా ఒక భారతీయుడిగా, కానీ వాళ్ళని ఓటు బ్యాంక్గా పరిగణిస్తున్నప్పుడు ప్రతి ఎస్సీ, ప్రతి ఎస్టీ, ప్రతి బీసీ, ప్రతి ఓసీ, ప్రతి ఓబీసీ, ప్రతి కులం కూడా హిందువులే కదా.
అవును.
మరి మీరు ఇక్కడి నుంచి కొంతమందిని కులం పేరుతో చీల్చి, అక్కడి నుంచి మతం పేరుతో కొంతమందిని తెచ్చి గెలవాలనుకునే కుతంత్రం మీరు చేస్తే, ఇది జరుగుతున్నదని చెప్పి వాస్తవాలు చెప్పి మనమంతా ఐక్యంగా ఉందాం, అన్ని మతాలు కలిసి ఉందాం, హిందూ మతంలో కూడా కులాల పేరుతో చీలిపోవద్దు, మనకు రావాల్సిన అధికారం హక్కుగా తీసుకుందాం. మనం బీసీలు అయితే బీసీలకి ఎంత కోట రావాలో అంతకి సమర్థనీయంగా భారతీయ జనతా పార్టీ ఉండడంతో పాటు ఇప్పటికే కేటగారికల్గా అమిత్ షా గారు తెలంగాణ పర్యటనలో చెప్పి ఉన్నారు, బహిరంగ సభలో బహిరంగంగా చెప్పి ఉన్నారు, ఈసారి బీజేపీ ప్రభుత్వాన్ని ఎన్నుకోండి, తెలంగాణ ముఖ్యమంత్రిగా బీసీనే నియమిస్తాం, బీసీ అభ్యర్థినే ముఖ్యమంత్రిని చేస్తామని చెప్పిన ఏకైక పార్టీ తెలంగాణలో కేటగారికల్గా చెప్పిన పార్టీ భారతీయ జనతా పార్టీ. మరి భారతీయ జనతా పార్టీ చెప్పినట్టు మిగతా ఏ పార్టీలైనా బీసీలని ముఖ్యమంత్రిగా ప్రతిపాదిస్తాయా? ముఖ్యమంత్రి స్థానమే బీజేపీ తెలంగాణలో ఇస్తామంటున్నప్పుడు బీసీకి మరి ఎవరు గొప్ప అనుకోవాలంటే, మేము ఎక్కడా కూడా వివక్షకు తావేము, కలిసి ఉందాం, కలిసి ఎదుగుదాం అనే సిద్ధాంతంతో భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీకి ఓటేయమని అడుగుతున్నాం.
రైట్.
మీరు విభజిస్తే మేము కలపడానికి చేసే ప్రయత్నంలో మా మాటలు మీకు రుచించకపోవచ్చు, కానీ వాస్తవం అది, వాస్తవం మాత్రమే చెప్తాం.
సో ఇక్కడ ఒక ప్రశ్న అండి, మీరు దుబ్బాక బై ఎలక్షన్ గురించి చెప్పారు, అలాగే ఈటల బై ఎలక్షన్ గురించి చెప్పారు. మరి మునుగోడులో ఏమైందండి? మునుగోడు బై ఎలక్షన్లో ఇదే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కాంగ్రెస్కి రాజీనామా చేసి బీజేపీకి వెళ్ళాడు, ఆయన ఓడిపోయాడుగా.
ఖచ్చితంగా రెండు సీట్లలో గెలిచాం, రెండు సీట్లలో ఓడిపోయాం. నాగార్జున సాగర్ది కూడా.
అవును, అది కూడా పోయింది.
కాబట్టి మేము అతిశయానికి పోవట్లే, పరిస్థితులను బేరీజు వేసుకుంటాం, మేమే గెలిచేస్తాం అన్న భ్రమలో ఉండకుండా నిర్మాణాత్మకంగా ఎందుకు గెలవాలి, ఎందుకు గెలిపించాలి అంటే ఒక మెసేజ్ ప్రజల్లోకి వెళ్ళాలి, రాబోయేది నెక్స్ట్ బీజేపీ ప్రభుత్వాన్ని ప్రజల్లోకి వెళ్ళాలనేది అంత పట్టుదలగా jubilee hills by ఎలక్షన్లో పోటీ చేయబోతుంది భారతీయ జనతా పార్టీ.
రైట్,
సర్వశక్తియుక్తులు ఒడ్డుతాం, ఖచ్చితంగా కూడా అందరినీ కలిపి ఉంచుతూ చేసే రాజకీయంలో మాటలు కొంతమందికి రుచించకపోయినా వాస్తవాలే చెప్తాం.
చేయండి. అయితే ఇక్కడ ఒక కీ ఫ్యాక్టర్ ఉందండి, జూబ్లీహిల్స్ కాన్స్టిట్యుయెన్సీ అనగానే ప్రవాస ఆంధ్రులు ఎక్కువగా ఉంటారు, ఆ ప్రభావం చాలా వరకు ఉంటుంది. సో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి.
ఎస్,
సో ఆ కూటమి ప్రభావంతో ఇక్కడ బీజేపీకి అంత ఇదిగా ప్రజలు ర్యాలీ అయ్యే అవకాశాలు ఉన్నాయా?
ఖచ్చితంగా ఆ విధంగా నిర్ణయం తీసుకొని chandrababu నాయుడు గారు కానీ లేకపోతే pawan kalyan గారు కానీ మహారాష్ట్రకి వెళ్ళి ప్రచారం చేశారు, మరి పక్క రాష్ట్రాల్లో ప్రచారం చేశారు.
అదే ప్రాతిపదికన jubilee hills by ఎలక్షన్లో కూడా కానీ కూటమి తరపున కూటమి తరపున వాళ్ళు కూడా వచ్చి ప్రచారం చేయాలనుకున్నా, ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన బీజేపీకి ఉన్న నేను ప్రచారం చేసే అవకాశం ఇక్కడ కల్పించిన, మేమంతా కూడా ఖచ్చితంగా బీజేపీ అభ్యర్థి గెలుపు కోసం ఖచ్చితంగా శక్తి వంచన లేకుండా పనిచేస్తాం.
ఇది ఒక బై ఎలక్షను, అయ్యేం రాత్రండి ఇక్కడ.
కానీ పార్టీ నిర్ణయం శిరోధారి.
సో ఏపీ ప్రజలు ఎక్కువగా కీ ఫ్యాక్టర్గా పనిచేసే అవకాశాలు ఉంటాయా ఇక్కడ?
ఇంకా ఎక్కడ ఏపీ ఎక్కడ తెలంగాణ, అంతా తెలుగు రాష్ట్రాల వాళ్ళమే కదా.
కోర్స్ తెలుగు రాష్ట్రాలైనా
కాకపోతే ఇంకా సపరేట్గా దయచేసి చూడొద్దని నేను అప్పీల్ చేస్తున్నా.
నేను సపరేట్ ఏం అనట్లేదు సార్ యాక్చువల్గా.
కానీ ఒకటి మాత్రం నిజం, మేము నిజం చెప్పి గెలవాలనుకుంటున్నాం. కల్పించి అందరినీ సమాజంలో మనమంతా కలిసి భారతీయులుగా ఆలోచిద్దాం, మేమైతే ఇది చేయగలమని బీసీని ముఖ్యమంత్రిగా చేస్తామని కూడా మేము చెప్పడం జరిగింది. కాబట్టి ఆ కోణంలో కూడా బీసీ యాంగిల్లో చూసి వాళ్ళ మాటలకు మోసపోవద్దు. కులాలను కలిపే కార్యక్రమంతో పాటు కులాలను విడగొట్టే వాళ్ళ నుంచి తస్మాత్ జాగ్రత్త అని మేము చెప్పదలుచు.
అయితే ఇక్కడ coming back to B C factor, ఇప్పుడు రాష్ట్రంలో అధికారంలో ఉంది కాంగ్రెస్ పార్టీ. రేవంత్ రెడ్డి గారు చిత్తశుద్ధితోనే ఆ బీసీలకు ఆ రిజర్వేషన్ వర్తించాలి అని చెప్పేసి అన్నారు. అఫ్కోర్స్ అది ఇంకా కోర్టులో పెండింగ్లో ఉంది. సో అంటే వీళ్ళు చాలా కమిటెడ్గానే పనిచేశారని చెప్పేసి ప్రజలు అర్థం చేసుకోరా? మీరు కేవలం ఒక సీఎం సీట్ ఇస్తానంటేనే ఇక బీసీలందరికీ న్యాయం జరిగిపోయినట్లేనా?
మేము విధానపర నిర్ణయం తీసుకుంది ఇప్పుడు ఎవరని చెప్పారు మీరు? ఇప్పుడు మరి సీఎం కుర్చీయే మేము ఇస్తామంటున్నాం, కాంగ్రెస్ పార్టీ ఇస్తుందా?
రేవంత్ రెడ్డి గారు సార్ వీళ్ళు ఇప్పుడు చెప్తుంది గ్రౌండ్ లెవెల్ నుంచి, గ్రౌండ్ లెవెల్ నుంచి.
ఇప్పుడు నేను ఒకటే అడుగుతున్నా, గ్రౌండ్ లెవెల్ నుంచి కాదు, మేము కులగణనకి శ్రీకారం చుట్టాం. జనగణన కులగణన దేశం అంతా జరుగుతుంది. రాబోయే రోజుల్లో కులాల ప్రాతిపదికన ఎవరికి దక్కాల్సిన హక్కు వాళ్ళకి దక్కాలని నరేంద్ర మోడీ గారు తీసుకున్న సంకల్పం ఏదైతే ఉందో దేశవ్యాప్తంగా అమలు జరగబోతుంది, not only one place.
ఓకే okay నేను వన్ ప్లస్ అంటలా.
So ఖచ్చితంగా కూడా మహిళా రిజర్వేషన్ ముప్పై మూడు పర్సెంట్ సాకారం చేసిన నరేంద్ర మోడీ గారు, జిఎస్టీ సంస్కరణలు తీసుకొచ్చిన నరేంద్ర మోడీ గారు, సెల్ఫ్ రిలయంట్ ఇండియాగా తయారు చేసిన నరేంద్ర మోడీ గారు, స్వదేశీ నినాదంతో పాటు ప్రబలమైన ఆర్థిక శక్తిగా తీసుకెళ్తున్న ఈ దేశాన్ని పరిపాలిస్తున్న నరేంద్ర మోడీ గారు అప్పీల్ ఏంటంటే బీజేపీ క్యాండిడేట్ని గెలిపించండి. అమిత్ షా గారి వాగ్దానం ఏదైతే ఉందో బీజేపీ అభ్యర్థిని గెలిపించి తద్వారా రాబోయే ప్రభుత్వం బీజేపీ ఏర్పాటు చేసుకుంటే ఆ సీటు ఈ సీటే కాదు, ముఖ్యంగా ప్ర ముఖ్యంగా సీఎం కుర్చీనే బీసీకి ఇస్తామని ఏదైతే చెప్తున్నామో ఆ మాట నిలబెట్టుకునేది BJP party.
Right sir, thank you అండి.